హాయ్ ఫ్రెండ్స్, మీ నక్షత్ర. నేను హెల్త్ బాగోక కొంచెం వీడియోస్ ఏం చేయలేదు. అయినా కూడా మన పిల్లలకి మనమే రెస్పాన్సిబిలిటీ. సో మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు, ఆఫ్టర్నూన్కి రమ్మని చెప్పా. లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. కానీ ఒకటి ఫ్రెండ్స్, మనం బయట ఫుడ్ వాటికన్నా మనం ఇంట్లో ప్రిపేర్ చేయటం పిల్లలకి పెడితేనే బాగుంటుంది. నాకు బాగోపోయినా కూడా వంట దగ్గరికి వచ్చాను. సో నేను ఈరోజు దోసకాయ, టమాటో, అలాగే చిక్కుడుకాయలు ఇంతకుముందు తీసుకొచ్చి యూస్ చేశాను, అవి కొంచెం ఉన్నాయి. సో ఈ మొత్తం మిక్స్ చేసేసి వండేస్తాను, చూసేద్దాం రండి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకుందాం. ఆనియన్స్ వేద్దాం. నాకు ఆయిల్ అంటే భయం అండి, ఎక్కడ మీద పడుతుందో అని. ఒకసారి అలాగే చేతులన్నీ కాల్చేసుకున్నాను. చిక్కుడుకాయలు వేద్దాము. ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. అన్నీ కలిపి వండితే దాని రుచే వేరబ్బా. నేనైతే అవి రెండు అవి రెండు మిగిలిపోయినా కూడా వేస్ట్ చేయకుండా ఇలాగే మిక్స్ కర్రీ చేస్తాను. టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. చూసారా మా చిక్కుడుకాయ. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ మంచిగా నాకు సపోర్ట్ చేస్తున్నారు, చాలా thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇదిగో ఇలా మగ్గిన తర్వాత మనం టమాటాలు, దోసకాయ వేసుకుందాం. నేనైతే ఇంకా వాటర్ ఏమీ యూజ్ చేయనండి, ఇవి ఇట్లాగే మనకి, ఎందుకంటే దోసకాయలో టమాటాలో వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకున్నాం కాబట్టి దగ్గరకు మగ్గిపోతుంది. అలాగే కొంచెం సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చేద్దాం. లాస్ట్లో మాత్రం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నన్ను సబ్స్క్రైబర్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నా ప్రతి ఒక్క వీడియో చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఇన్స్టాలో నైట్ టైం కాల్స్ చేస్తున్నారండి, మెసేజ్లు పెడుతున్నారు. లేడీస్కి చాలా ఇబ్బంది ఉంటుంది, సో ఎవరు చెయ్యొద్దండి. మీరు ఒకవేళ మెసేజ్ పెట్టినా రిప్లై నేను ఇవ్వలేను, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు.
ఏదో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని బట్టి నేను ఏదో జస్ట్ రీల్స్ దగ్గరికి వచ్చాను అంతే. సో నా ఎంటర్టైన్మెంట్ కోసం అంతేనండి. చూసి మీరు లైక్ చేయండి. మీరు నాకు కామెంట్ బాక్స్లో పెడుతున్నారు నైస్ అని, చాలా thanks అండి. అట్లా పెట్టండి, అంతేగాని పర్సనల్గా అట్లా మీరు కాల్స్ కానీ నైట్ టైం చేస్తే నాకే కాదు ఎవరికి చేయొద్దండి. ఫ్యామిలీ ఉమెన్స్ చాలా ఇబ్బంది పడతారు. అంటే అందరూ రీల్స్ చేస్తున్నారంటే ఒక మనీ కోసం అనేది అనుకోవద్దు ఎవరు. ఎవరికి తగ్గ టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. సో మనం కూడా చూసుకుంటే బాగుంటుంది అనేది కొంతమంది అనుకుంటారు, కొంతమంది మనీ కోసమే ఫిక్స్ అవుతారు. సో నేనైతే అలా కాదండి, మనీ కోసం అని అయితే కాదు, జస్ట్ నా ఎంటర్టైన్మెంట్ కోసం అంతే. ఇంకొక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను, చెప్తా, మళ్ళీ చెప్తా మీకు. నా కర్రీ దగ్గరకు వచ్చింది చూడండి. మా పిల్లలు వచ్చే టైం అయ్యింది. ఇంకా ఒక ఫ్రెండ్స్, నేను మీకు విషయం చెప్పాలి. నాకు ఫీవర్గా ఉన్నప్పుడు కూడా నాకు ఒక హీరో ఇష్టం, చాలా ఇష్టం నాకు. ఎవరు అనేది మీరు గెస్ట్ చేయొచ్చు. నాకు బాగోపోయినా కూడా నాకు ఒక స్టెప్ వేయాలనిపించింది. ఓ ప్రసాద్, ఓ ప్రసాద్, నాకు చాలా ఇష్టమైన హీరో మన శంకర్ వరప్రసాద్. ఎవరు ఇష్టపడుకోకుండా ఉంటారు మెగాస్టార్ని చెప్పండి. అట్లాగే నా మెగాస్టార్ అనమాట. మీతో పంచుకుందాం అనుకున్నాను. నా కర్రీ రెడీ అయిపోయింది. సో దీంట్లోకి నేను ఫస్టే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసాను. సో దగ్గరికి వచ్చింది. దీంట్లో కొంచెం కారం వేద్దాము. వేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లాస్ట్లో ఆఫ్ చేసేద్దాము. చూద్దాం ఫ్రెండ్స్, నన్ను రెస్ట్ తీసుకోమంటే నేను వంటలు చేస్తా, వీడియోస్ చేస్తున్నా. మా సార్ వాళ్ళు కానీ మా మేనేజర్ అన్నయ్య వాళ్ళు కానీ చాలా చాలా సపోర్టింగ్ అండి. మా స్టాఫ్ మొత్తం ఆల్మోస్ట్ మీతో అప్పుడప్పుడు వచ్చి ఇలా మీ ముందుకు వచ్చి మాట్లాడుతూ షేర్ చేసుకుంటానండి. అలాగే మీరందరూ కూడా నా ఫ్యామిలీ మెంబర్సే, నాకు మంచిగా సపోర్ట్ చేయండి. Thank you so much అండి. మళ్ళీ చెప్తా. నా కర్రీ రెడీ అయిపోయింది, చూసారా? దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కొంచెం పుదీనా ఆకు వేయండి, కొత్తిమీర వేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మీ అందరికీ Sarikonda Nakshatra thanks చెప్తుంది. ప్రతి ఒక్కరు కంపల్సరీ సబ్స్క్రైబర్ చేయండి. ధన్యవాదాలు.